అనమాట. చూడండి ఎట్లా ఉందో, ఇట్లా వచ్చేస్తున్నాయి పైకి అన్నీ. అందుకనే ఇట్లా ఒక టిప్ అయితే చెప్తున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ వీడియోలో అయితే ఒక టిప్ చెప్పాలనుకుంటున్నానండి. మిర్రర్ వర్క్స్ కోసం అయితే చాలా మందికి డౌట్స్ వస్తున్నాయి కదా, మిర్రర్ ఏ సైజులో పెట్టాలి అనేసి అయితే చాలా మందికి డౌట్ వస్తుంది. నాకు కొంతమంది అయితే కాల్ కూడా చేసి అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు చూడండి, మనకు మిషన్లో మార్క్ అయితే ఇట్లా చేసిస్తుంది కదా, చూడండి మిర్రర్ కోసం అయితే ఇట్లా మార్క్ చేస్తుంది కదా. అప్పుడు మనం మిర్రర్ ఏ సైజ్ తీసుకోవాలి అంటే ఇది చూడండి, ఈ సైజ్ వచ్చేసి ఇందులో ఫిలప్ అవుతుంది. ఇట్లా కాకుండా మనకు అన్ని సైజెస్లో అయితే మిర్రర్స్ దొరుకుతాయి కదా, మనం ముందే అన్ని షీట్స్ అయితే దగ్గర అయితే పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఏ సైజ్ అవసరం పడుతుందో తెలియదు కదా, అందుకనే కొన్ని అన్ని సైజెస్ అయితే మనం దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ రింగుకి ఇట్లా మనం పెట్టినప్పుడు అయితే ఇట్లా మొత్తం ఫిలప్ అయితే అవ్వాలన్నమాట. ఇట్లా ఫిలప్ అయినప్పుడు మనకు స్టిచెస్ పడితే మిర్రర్ అనేది పైకి లేవకుండా ఉంటుంది. చూడండి, ఇట్లా మనం కొంచెం పెద్ద సైజ్ పెట్టుకుంటే మిర్రర్ అనేది పైకి రాకుండా ఉంటుంది అనమాట. మీకు ఎగ్జాంపుల్కి అయితే నేను ఒక బ్లౌజ్ కూడా చూపిస్తాను. వేరే కస్టమర్ బ్లౌజెస్కి అయితే ఏం కాలేదు అట్లా, కాకపోతే నేను ఫస్ట్ వేసుకున్న బ్లౌజ్ అయితే పైకి వచ్చేసినాయండి, మొత్తం ఇట్లా మిర్రర్స్ అన్నీ ఊడిపోయినాయి అనమాట. అప్పటి నుంచి నేనైతే ఇట్లా ఈ టిప్ అయితే ఫాలో అవుతాను. మీకు ఒకవేళ మీకు ఈ టిప్ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మిర్రర్స్ ఇట్లా స్టిక్ చేసిన తర్వాత టోటల్గా ఎట్లా స్టిచ్చింగ్ చేస్తుందో ఒకసారి అయితే చూద్దాం మనము. అయితే ఇక్కడ ఈ హ్యాండ్కి వచ్చేసి డిజైన్ అయితే ఇది చూడండి. ఈ డిజైన్కి వేసినప్పుడు నేను సైజు ఎట్లా అయితే ఉందో, అందులో మిషన్లో అయితే సైజ్ ఎట్లా ఉందో అదే సైజ్ అయితే పెట్టి వేసినాను అనమాట. నెక్కి వచ్చేసరికి ఏమైంది అంటే కొంచెం వెడల్పు ఎక్కువ ఉంది, నెక్ వచ్చేసి అండ్ బ్రాడ్గా ఉంది, హైట్ కూడా ఎక్కువ ఉంది అనమాట. నేను కొంచెం సైజ్ అయితే హాఫ్ హాఫ్ ఇంచు తగ్గించినానండి. ఆ తగ్గించినప్పుడు మనకు మిర్రర్ సైజ్ అనేది కూడా తగ్గిపోతుంది కదా, అందుకనే ఇప్పుడు ఇక్కడ హ్యాండ్కి వేసినప్పుడు ఏంది అంటే కరెక్ట్గా మిర్రర్ అయితే సరిపోయింది. ఇప్పుడు చూడాలి మరి ఇది బయటికి వస్తుందా ఏంది అనేసి అయితే. ఎందుకు అంటే దీనికంటే కొంచెం పెద్ద సైజ్ అయితే పడుతుంది, కాకపోతే దీనికంటే కొంచెం పెద్ద సైజ్ అయితే లేదండి. అందుకనే ఈ మిర్రర్ అయితే నేను ట్రై చేస్తున్నాను అనమాట. ఈ బ్లౌజ్ చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ నాదే అండి. ఫస్ట్ టైం వేసిన అనమాట. కాకపోతే ఇది చూడండి ఇట్లా అన్నీ ఊడిపోయినాయి అనమాట. అందుకనే నేను ఈ మిర్రర్ వర్క్ వేయాలంటే కొంచెం భయం అవుతుంది. మనదంటే ఏం కాదు కానీ కస్టమర్లు అయితే ఊరుకోరు కదా. చూడండి అన్నీ ఇట్లా ఉతికేసరికి అన్నీ ఊడిపోయినాయి అనమాట. మనం మామూలుగా ఇట్లా మగ్గం వర్క్లో వేస్తారు కదా ప్లాస్టిక్ మిర్రర్స్, అలా అయితే గమ్మెట్టి అతికించి వేస్తే ఇంకా అవి బాగుంటాయి. కానీ ఇది ఏంటంటే మనకు పేపర్ లాగా ఉంది కదా, ఇది స్టిక్ అవుతుంది బాగానే, కానీ మనకు సేమ్ సైజ్ పెట్టేసరికి ఏంటంటే పైకి వచ్చేస్తున్నాయి అనమాట. అందుకనే నేను ఏం చేస్తున్నానంటే కొంచెం ఈ రింగు ఎక్కడైతే మనకు స్టిచ్ చేసి ఇస్తుందో దానికంటే కొంచెం పెద్దగా మనము మిర్రర్ అయితే పెట్టుకుంటే అది ఫిలప్ చేసుకొని మనకు బయటికి రాకుండా ఉంటుందన్నమాట. దీనికి ఇప్పుడు దీనికి కూడా గంబెట్టి స్టిచ్ చేయొచ్చు ఆ మిర్రర్స్ని అయితే. కాకపోతే ఏమవుతుందంటే కింద ఇక్కడ ఇదైతే టేబుల్ ఉంటుంది కదా, ఆ టేబుల్కి గమ్ అంటుకొని ఇట్లా మొత్తం మరకలు అయితే అవుతున్నాయి అనమాట. అందుకనే నేను పెట్టట్లేదు ఈ మిర్రర్స్, అందుకనే ఈ మిర్రర్స్ అయితే వాడుతున్నాను అనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఉంది నా బ్లౌజు. ఇప్పుడు నాకు ఇది ఇట్లా పాడైపోయింది అనమాట. బ్లౌజ్ అయితే మనం యూజ్ చేసుకోవడానికి కూడా కొంచెం నాకు ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. చూడండి ఎట్లా ఉందో, ఇట్లా వచ్చేస్తున్నాయి పైకి అన్నీ. అందుకనే ఇట్లా ఒక టిప్ అయితే చెప్తున్నానండి, నా ఎక్స్పీరియన్స్తోనైతే నేను ఒక టిప్ చెప్తున్నాను అనమాట. అందరికీ ఇదే ప్రాబ్లం అవుతుంది, కొంతమంది కాల్ కూడా చేసి అడుగుతున్నారు అనమాట నన్ను. అందుకనే స్పెషల్గా ఇట్లా ఈ టాపిక్ అయితే చెప్తున్నానండి. ఇంకా ఇది ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తే ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. ఇప్పుడు చూడండి, మిర్రర్ అనేది పైకి రాకుండా ఎట్లా స్టిచ్ చేసిందో ఇంత నీట్గా వస్తుంది చూడండి. ఇట్లా పైకి రాకుండా ఉంటుంది అనమాట మిర్రర్ అనేది. అందుకే అట్లా ఒక కొంచెం ఆ రింగ్ కంటే కొంచెం పెద్ద సైజు యూజ్ చేస్తే మనకు ఆ ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మిర్రర్ వర్క్ అయితే టోటల్ కంప్లీట్ అయిపోయింది నెక్. ఈ దగ్గర నుంచి చూడండి ఇట్లా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. మనకు ఈ మిర్రర్ అనేది పైకి లేవకుండా ఉంటుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.